హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవ్రీడే మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రతిరోజు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కు వెళ్ళి Gold Rate పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి. నేడు బంగారం, వెండి ధరలకు సంబంధించిన తాజా అప్డేట్స్ ఇప్పుడే రావడం జరిగింది. ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈరోజు హైదరాబాద్, విజయవాడ బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర 1,38,000 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 99,550 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 79,640 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,955 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1,08,590 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 86,872 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 10,859 రూపాయల వద్ద పలుకుతుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారం, వెండి ధరల గురించి లేటెస్ట్ అప్డేట్. ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.